Hi Bhaskar.
Hi Salim భాయ్, ఏం సంగతి, బాగున్నావా?
బాగున్నా.
ఏం సంగతులు?
ఫ్రీగా ఉంటేరా అలా వెళ్ళి ఒక మంచి sweater కొనుక్కొద్దాం.
అబ్బా, నువ్వు వెళ్ళా రాదు మామ, నాకు కొద్దిగా ఆఫీస్ వర్క్ ఉంది.
నువ్వు ఉంటే అటు తీసుకెళ్ళి నాకు మంచి sweater ఇప్పించచ్చు మామ.
మా ఇప్పుడు కొత్తగూడెం రైల్వే స్టేషన్ ఉంది కదా, అక్కడ పోయి వసుంధర అంటే ఎవరని చెప్తారు మామ. తక్కువ ధర మనకి ఎక్కువ మామ, మన వసుంధరలు ఉంటాయి. నీకు ఏ వెరైటీ కంటే ఆ వెరైటీ దొరుకుతుంది. లోపలికి పోయినాక ఇక పండగే నీకు.
అంతే అంటావు మామ, నువ్వు కూడా రావచ్చు కదా ఒకసారి.
అస్సలు ఆలోచించవు మామ. కొత్తగూడెంలో 60 సంవత్సరాలు రన్ చేస్తున్న shopping mall Vasundhara shopping mall. నమ్మకానికి పెట్టింది పేరు మామ మన Vasundhara shopping mall.
సరే మామ, ఓకే, నేను వసుంధరాకి వెళ్ళొస్తా.
ఓకే మామ.
sweaters కావాలండి,
అటు లెఫ్ట్.
సార్ చెప్పండి సార్.
జెంట్స్ sweaters కావాలండి.
సార్ మీకేనా సార్?
మాకు కొంచెం.
సార్ కూర్చోండి చూపిస్తాను. Wool sweaters sir ఇవి చాలా బాగుంటుంది క్లాత్. మన దగ్గర ఉన్న దాంట్లో బెస్ట్ క్వాలిటీ సార్ ఇది. మంచి వూల్ సార్, 100% వూలన్ సార్ ఇది. క్లాత్ అయితే చాలా బాగుంటుంది సార్.
ఇందులో నచ్చినవి ఏమైనా ఉంటే ట్రైల్ వేసుకోవచ్చా సార్?
వేసుకొని చూడండి సార్ ఒకసారి, ట్రైల్ వేసుకొని చూసుకోండి. కలర్ మంచి అఫీషియల్ కలర్ సార్. మొత్తం సెల్ఫ్ డిజైన్ వచ్చింది సార్. వెరైటీ అంతా కూడా చాలా బాగుంటుంది.
సార్ కలర్స్ బాగున్నాయి. ఇంకా ఇవేనా ఇంకేమైనా ఉన్నాయా మోడల్?
ఇంకా ఫెదర్ క్లాత్లో కూడా ఉన్నాయి సార్. సార్ ఈ క్వాలిటీ చూడండి సార్, చాలా బాగుంటుంది. ఫెదర్ క్లాత్ అండి, ఫుల్ జిప్ వస్తుంది విత్ క్యాప్ సార్ ఇది. Bottle green, cream colour, blue, ash, maroon, navy blue sir.
ఓ sir ఈ కలర్ ఓపెన్ చేయండి, ఇది బాగుంది.
ఇదిగోండి సార్, మంచిగా ఉంటుంది అసలు.
ఓకే బాగుంది.
సైజు కూడా పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఫెదర్ క్లాత్ కదా సార్. ఎలా ఉంది సార్ మీకు అసలు వేసుకున్నాక?
బాగుంది, చాలా బాగుంది.
సార్ ఈ వెరైటీ ఒకటి చూడండి సార్, బాగుంది. హాఫ్ స్లీవ్స్ అండి, ఉలన్, డైరెక్ట్ ఊల్ మార్క్ అన్నట్టు ఇవన్నీ చాలా బాగుంటుంది క్లాత్. మన దగ్గర ఉన్న దాంట్లో బెస్ట్ క్వాలిటీ సార్ ఇది. ప్యూర్ ఉలన్ సార్ ఇది. చూడండి అసలు మీకు సూపర్ ఉంటుంది సార్ ఇది.
ఇది బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంటుంది.
ఇది కూడా ఒకసారి ట్రయల్ చేసి.
ఒకసారి ఇది కూడా ట్రైల్ వేసుకోండి సార్ మీరు. సార్ ఇది ఒక్కసారి హాఫ్ క్యాప్ పెట్టుకొని చూడండి సార్.
ఓకే అండి, కలర్స్ అయితే బాగున్నాయి, మ్యాచింగ్ కూడా మంచిగా సెట్ అయింది.
ఒకసారి తీసుకున్నారంటే 5 years guarantee అన్నట్టు సార్.
ఇది రేట్ ఎంత అండి?
ఇది హాఫ్ హ్యాండ్స్ వచ్చేసి సార్ 920 రూపీస్ సార్ ఇది.
ఓకే
హ్యాండ్ గ్లౌజెస్ వచ్చి 198 సార్ ఇది. క్యాప్ వచ్చేసి 220 సార్.
ఓకే, చాలా తక్కువ ధరలో చాలా బాగున్నాయండి sweaters కూడా నాకు చాలా నచ్చాయి.
మొత్తం 1300 వరకు అవుతుంది సార్.
అయితే మా ఫ్రెండ్ చెప్పింది కరెక్టే, తక్కువ కాస్ట్ ఎక్కువ కాలం మనకి అని చెప్పాడు. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఓకే, ఇచ్చేయండి ప్యాక్ చేసి.
sweaters అంటే ఇక నెంబర్ 1 షాపింగ్ మాల్ మందే సార్.
మా ఫ్యామిలీకి కూడా కొన్ని లేడీస్ sweaters కావాలి.
వూల్ మార్క్ సార్ ఇవి, మంచి ప్యూర్ వూల్ సార్. సైజులు కూడా మనకి ఆల్ సైజెస్ ఉంటాయి సార్ దీంట్లో, అవైలబుల్ సైజెస్ ఉంటాయి. ఫ్రీ సైజ్ సార్ ఇవన్నీ కూడా. ఇదిగోండి సార్, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ సార్ మీకు.
కలర్స్ కూడా బాగున్నాయి, బాగుంది. ఇది కూడా బాగుంది, ఇది చాలా బాగుంది పింక్ కలర్.
ఇది చూడండి సార్, పర్పుల్ కలర్.
ఓకే బాగున్నాయండి. మీరు చూపించిన sweaters అన్ని మాకు చాలా చాలా బాగా నచ్చాయి. ఈ కలర్
మేడం గారికి చాలా బాగుంటుంది సార్ కలర్ ఇది, సూపర్ కలర్ సార్ అసలు, ఎవర్ గ్రీన్ సార్.
ఓకే, sweater కూడా ఒకటి ప్యాక్ చేసి ఇచ్చేయండి.
మేడం గారికి స్కార్ఫ్ ఒకటి తీసుకోండి సార్ sweater మీదకి. స్కార్ఫ్ ఇయ్యమ్మా, ఇవి కొత్తగా వచ్చాయి సార్ మోడల్. ఎటన్నా జర్నీ పర్పస్ అటు కూడా చాలా బాగుంటాయి సార్. ఇది తీసుకోండి సార్, చాలా బాగుంటుంది. sweater కి అయితే కాంబినేషన్ చాలా బాగుంటుంది సార్. సార్
వసుంధర గురించి కూడా మంచి టాక్ ఉందండి.
అవునా sir?
ఇక్కడ వెరైటీస్ కూడా నాకు చాలా బాగా నచ్చాయి. మా friend చెప్పినట్టు కూడా నాకు నచ్చిన తక్కువ ధరల్లో కూడా దొరికాయి.
Okay okay sir, okay okay.
Okay, thank you sir, బాగున్నాయి.
అమ్మ బిల్ కొట్టరా
Thank you sir.
Sir. ఇగోండి.
ఓకే, thank you అండి.